హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టే నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నన్ను సబ్స్క్రైబ్ చేసి నా వీడియో చూసి లైక్ చేసిన మీ అందరికీ చాలా చాలా thanks అండి. మీరు ఇలాగే నన్ను బ్లెస్ చేయాలి. బ్లెస్సింగ్ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి అండ్ బ్లెస్ చేయండి. ఏంటంటే దేవుడు వరం ఇస్తే మీరేం కోరుకుంటారండి? నేనైతే నా లైఫ్లో రెండే రెండు కోరుకుంటానండి. ఒకటొచ్చి మా అమ్మ వాళ్ళు, నా తోబుట్టువులు, అక్క బావ, అక్క పిల్లలు, అన్న వదిన, అన్న పిల్లలు, మా తమ్ముడు, అమ్మ నాన్న వీళ్ళందరూ బాగుండాలని కోరుకుంటాను. గారింట్లో వచ్చేసి మా హస్బెండ్, మా పిల్లలు, మా అత్తగారు, మా ఆడపడుచు, వాళ్ళకిద్దరు పిల్లలు, వాళ్ళందరూ బాగుండాలని కోరుకుంటాను. మోస్ట్ నా మా అత్తగారింట్లో మా ఆయన వాళ్ళ అమ్మమ్మ, నాకు మ్యారేజ్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ అయింది. ఆమె నాతో ఎయిట్ ఇయర్స్ జర్నీ చేసింది. ఇప్పుడు లేరు ఆవిడ. దేవుడు నీకు సెకండ్ ఏం కావాలంటే నా లైఫ్లో ఆమె కావాలని అడుగుతాను. మళ్ళీ ఆమె నాతో ఉండాలని కోరుకుంటాను. ప్రతి నిమిషం ఆమెని నేను మిస్ చేస్తూనే ఉన్నాను. ఈరోజు ఆమె ఎందుకు లేదు, ఈ అకేషన్లో ఆమె ఎందుకు లేదు, నా పిల్లల్ని చూసుకోవడానికి ఆమె ఎందుకు లేదు, మాట్లాడేటప్పుడల్లా ఆమె గుర్తుకొస్తుంది. ఆమెనైతే చాలా చాలా మిస్ చేస్తున్నాను. ఆమె ఫోర్ ఇయర్స్ అయింది నన్ను వదిలేసి వెళ్ళిపోయి. లేని లోటు నాకు ప్రతి నిమిషం ప్రతి సెకండ్ నాకు తెలుస్తూనే ఉంది. సెకండ్ వచ్చేసి దేవుడు అడిగితే మాత్రం నేను కన్ఫామ్గా నా లైఫ్లో ఆమె మళ్ళీ తిరిగి రావాలని కోరుకుంటాను. నాకు ఇద్దరు పిల్లలున్నా, మా హస్బెండ్ ఉన్నా, ఎవరి పనిలో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, హస్బెండ్ పనికి వెళ్ళిపోతారు. ఒక్కదాన్ని నాకు మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్కి పిల్లలు పుట్టింది. ఆ సిక్స్ ఇయర్స్ మాకు టీవీ కూడా లేదు. ఆవిడ నేను ఒకే మంచం మీద పండుకొని కబుర్లు చెప్పుకుంటే ఉండేవాళ్ళం. మా ఆయన వచ్చేటప్పటికి నైట్ లెవెన్ అయినా టెన్ అయినా ఆవిడ నాతో ఉండేది, కబుర్లు చెప్పేది, చిన్నప్పటి స్టోరీసు, వాళ్ళ మ్యారేజ్వి అన్నీ చెప్పేది. నాతో సరదాగా ఉండేది, ఎంతో ప్రేమగా ఉండేది. ప్రతి అకేషన్కి నా బర్త్డే కానివ్వండి, నా మ్యారేజ్ యానివర్సరీ కానివ్వండి, పండగ అయినా కానివ్వండి, ఫస్ట్ ఆమె నాకు డబ్బులు ఇచ్చేది. ఇంకో నీ బర్త్డేగా బట్టలు తెచ్చుకో, ఈరోజు పండగగా డబ్బా బట్టలు తెచ్చుకో అని. నేను ఎక్కడున్నా ఒకసారి నేను పైకి వెళ్ళినా కూడా కేకేసేది, ఒకసారి ఇలా చూడు అని. ఎందుకని చెప్తే, ఈరోజు నెల పొడుపు, నీ మొహం చూడాలి, నీ మొహం చూస్తే నాకు కలిసి వస్తుంది అని చెప్పేది. అంత చాలా చాలా మంచి మనసున్న ఆవిడ ఇప్పుడు ఈ లోకంలో లేదు.
ఉంటే బాగుండదని ప్రతి నిమిషం అనిపిస్తుంది. నేనన్నా నా కూతురన్నా చాలా చాలా ఇష్టం. నాకు పెళ్ళైన కొత్తలో మాది లవ్ మ్యారేజ్ కదండి. మా మా ఆయన వాళ్ళ అమ్మమ్మకి ముగ్గురు మనవరాలు ఉన్నారు, కొడుకు పిల్లలు. మనవర సెకండ్ మనవరాలకి ఇచ్చి మా ఆయనకి మ్యారేజ్ చేద్దాం అనుకుంది. బట్ మాది లవ్ మ్యారేజ్ కావడం వల్ల ఆ అమ్మాయిని ఈయన పెళ్ళి చేసుకోలేదు. చాలామంది చెప్పారు, సొంత మనవరాల్ని చేసుకోలేదు కదా, నిన్ను చేసుకుని వచ్చారు కదా, నీకు ఇబ్బంది పెడుతుంది అని. బట్ నాకైతే అలా ఏం లేదండి. ఒక్క నెల వరకు ఆమె ఎవరో నేనెవరో ఈ ఇంట్లో. ఆ నెల తర్వాత నుంచి ఆమె లోకం వదిలి వెళ్ళేదాకా నేనే ఆమెకి ప్రపంచం అండి. ప్రతిదీ నాకు చెప్పేది. నాకు మ్యారేజ్ అయ్యేటప్పుడు ఆమెకి పింఛను టూ హండ్రెడ్ అండి. టూ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు తీసుకుందామా. ప్రతిదీ టూ హండ్రెడ్కి వెళ్ళి చాలా దూరం వెళ్ళి తెచ్చుకునేది. రాను పోను ఛార్జీలు పోను వన్ సెవెంటీ వస్తే వస్తా వస్తా నా కోసం పునుగులు, గారెలు, తిమ్మిరి బిళ్ళలు చాక్లెట్స్ ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చేది. ఇలా చీర కొంగులో కట్టేసుకొని ఎవరికి తెలియకుండా టైగర్ బిస్కెట్ ఇవన్నీ నా కోసం దాచిపెట్టుకొని మరీ తీసుకొచ్చేదండి. నాకు ఏ రోజైనా బాగాలేక నేను పనుకుంటే వచ్చి లే అమ్మా, లేచి వేడి వేడి టీ ఉంది తాగుదుగానిలే, లేకపోతే బయటకు వెళ్ళి టిఫిన్ తీసుకోరానా, ఇంట్లో టిఫిన్ బాగాలే తినబుద్ధి కావడం లేదా, బయటికి వెళ్ళి తీసుకొస్తా తిందుగాని అని చెప్పేది. నాకేం వద్దని పనుకుంటే పాపం విలవిలలాడిపోయేదండి. ఇలాగే కాళ్ళ దగ్గర కూర్చొని కాళ్ళు నొక్కుతా ఉండేది. వద్దు మీరు నాకంటే పెద్దవారు ఇలా చేయకూడదంటే, లేదమ్మా నువ్వు మా అమ్మవి అని చెప్పి ఎంత బాగా చూసుకునేదండి ఆమె. నేను కడుపుతో ఉన్నప్పుడు నాకు వామిటింగ్స్ అయితే పాప దగ్గరుండి అన్నీ చేసిందండి ఆవిడ. అంత మంచి ఆవిడ ఇప్పుడు నా లైఫ్లో లేదు. నేనన్నా మా పాప అన్న చాలా ఇష్టం. ఒక్కొక్కసారి మా పాప మాటల్లో, మా పాప చేసే పనుల్లో ఆమె కనిపిస్తుంది. అయినా కూడా ఆమె ఉంటే బాగుండేదని. మా గురించి ఎవరైనా ఆలోచించే వాళ్ళు ఉన్నారంటే ఈ ఇంట్లో ఆవిడ తర్వాతేనండి ఎవరైనా. ఫస్ట్ నేను, తర్వాత నా కూతురు. ఆమె ప్రాణం పోయేటప్పుడు కూడా నా పేరు నా కూ పిలిచిందండి. నా కూతుర్ని, నన్ను, మా ఆయన్ని అందరినీ పిలిచింది. బట్ ఇప్పుడు ఆమె కనుక ఉందంటే నా పిల్లల్ని చూసుకుంటూ చాలా మురిసిపోయేదండి. ఇంకా పిల్లలతోనే ఆమె ఇంకా ఎన్నోసార్లు ఆమెకి బాగాలేదు హెల్త్. సరే ఇది కూడా అంతేగా తగ్గిపోద్దులే అనుకున్నా. బట్ ఆవిడ వదిలేసి వెళ్ళిపోతుంది అనుకోలేదండి. నా చుట్టూ అయినా నా పిల్లలు ఉన్నారు, నా హస్బెండ్ ఉన్నారు, వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను, వాళ్ళు నాతో మాట్లాడుతున్నారు. బట్ అమ్మమ్మ అయితే అక్కడ ఒక్కతే, మాట్లాడే వాళ్ళు ఎవరు లేదు. నాతో మాట్లాడాలని నాకు ఉంటుంది, నన్ను చూడాలని ఉంటుంది. బట్ ఆమె చనిపోయి ఉంది, నేను బ్రతుకున్నాను.
ఆమె two thousand twenty one April ఫైవ్న సోమవారం మూడు గంటల పది నిమిషాలకు చనిపోయిందండి. ఇప్పుడు ఉండుంటే భలే ఉండేదండి అసలు. నా లైఫ్లో ఏదైనా లేని వెళ్తూ ఉంటే ఆమెనండి. అందుకోసం దేవుడు వరం ఇస్తే నేను కంపల్సరీగా ఆమె నాకు లైఫ్లో కావాలని కోరుకుంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దాకా నన్ను ఫాలో చేసి, నన్ను సబ్స్క్రైబ్ చేసి, నా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఈ సపోర్ట్ వల్లే నేను ఇంత దూరం వచ్చాను.